గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నువ్వు మీ అన్నయ్య అరెస్ట్ చేయడానికి అట్టెళ్ళావు ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు అవును యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి సార్ నేను ఈ మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం మొదలుకుంటావా నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి నిన్ను నేను ఈ అది చూడాలి ఇంకేం మాట్లాడకు ఇన్స్పెక్టర్ గారు నన్ను లాకప్ లో పెట్టండి ఆగండి సార్ ఆ డబ్బు ఎక్కడికి పోలేదు నేనే తీసి జాగ్రత్త చేశాను ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు నే పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసిందే రే మధు జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను సార్ ఇది కూడా ఐదు లక్షలు ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కొట్టేయండి సార్ భలే వాడివయ్యా తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా అనవసరంగా పెద్ద స్టేషన్ వరకు రప్పించావు సారీ సార్ అన్నయ్యా మీరు ఇంటికి వెళ్ళండి నేను లెక్క చెప్పేసి వస్తాను వస్తానండి అలాగే ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు అయినా వీళ్ళకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి అదే బావా నాకు అర్థం కావటం లేదు నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి కానీ అర్థం కాకపోతే ఆశ్చర్యం ఉంది యూస్లెస్ కలర్ రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్యా నేను ఓ అమ్మాయిని ఓ అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకు ఎప్పుడు చెప్పురా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అన్నయ్య నీకు చాలా నాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేసానేమో అనుకున్నాను ఓహో

అదేంట్రా మనిషి పక్కన ఉంటే నమస్కారం ఇంకో పక్కన ఉంది అది మర్యాద మర్యాద అవును నీ పేరేంటమ్మా నందిని అన్నయ్య ఏ ఆ మొక్క చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా అయినా నాతో కూడా ఎక్కువ మాట్లాడదు కదా నాకు మీ డాక్టర్ పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తినకుండానే కవల పిల్లలి కానీ వాళ్ళన్నే అన్నీ పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మోటికాలేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకొనిరా తాలెత్తు ఏం చెప్తా అదేను నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను పైకిస్తా ఏనుంది అన్నయ్య అవును

అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశాను అప్పుడే నేను నిర్ణయానికి వచ్చేసాను అలాగే వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నీ తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోటి తీసుకున్నాను నిర్ణయం శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ ఒక బిచ్చగాడిని నువ్వు వాడికి కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజా గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడి కంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళయిన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దాని దానివేగా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు ప్రేమించినవాడు దగా చేశాడు ఇటు వాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికి కారణం ఎవరు అన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుడు రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకున్నందునికి పెళ్లి అదేంట్రా ఒక ముద్దైనా తినకుండా చేయగలిగేశావు నాకు ఆకలి కాలేదు నన్నమా అమ్మాయి చాలా మంచిది చదువుకున్న పిల్ల మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతి లక్ష్మీపతిగాడి గురించి ఆలోచిస్తేనే నాకు భయం వేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మాయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి శేఖర్ నువ్వా ఏంటి నీతో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటకు వస్తావా నాన్న నాకు వేరే పెళ్లి చేయాలని చూస్తున్నాడు అందుకే నిన్ను నిర్ణయానికి వచ్చాను మనిద్దరం ఎక్కడికైనా పారిపోదాం చూడండి ఈ టైంలో నిన్ను నన్ను మానే చూసాడంటే బాగదు నువ్వు వెళ్ళిపో అన్నయ్య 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 ఎప్పుడు మీ అన్నయ్య మాటేనా నీకు నేను ముఖ్యమా మీ అన్నయ్య ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం శేఖర్ నీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పు నన్ను మర్చిపోయిన సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తలవని గుర్తొచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను నా పరిస్థితి అర్థం చేసుకో దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకుని సుఖంగా ఉంటుంది కూర్చున్నావు ఏం లేదురా కోరుకున్న అమ్మాయి రా వస్తే మా అన్నయ్య బాధపడే పనిది నేను చెయ్యలేను నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేశాడు నా తమ్ముడు అది నా వాడికి నా మీద నా అభిమానం ఇంతవరకు వాడు అడిగింది ఏదీ నేను లేదు ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను అలాంటిది ఈరోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలన స్టాక్ ముప్పై ఒక్క వేల ఏడు అండి ఈ రోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్న వచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మన వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడో అడుగు నీ సహాయం వర్ధించొచ్చానా మీరు వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకు అనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన వచ్చిన విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మని అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లికి అంగీకరించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లుగా కానీ నీడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతురిని తమ్ముడికి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటావు ఏం వదులుకుంటావో చెప్పు ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే నాకేంటరా లాభం నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్ళను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళలో తాళి గడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురి మెళ్ళలో కట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేనంగీకరిస్తే ప్రమాణం okay. చేయి hmm. hmm. అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికి ఇచ్చి చేస్తానని మాటిచ్చారేంటి రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజమైపోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను శేఖర్ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడు విరా లక్ష్మీపతిని కలిశాను పాప అనవసరంగా వాడిని అపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి